ఉపాధ్యాయుల దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా. నేను స్కూల్లో ఉన్నాను నిన్న, ఇది అడ్వాన్స్గా చెప్తున్నాను అందరికీ హ్యాపీ టీచర్స్ డే అని. ఇది మాకు టీచర్స్ డే అనేసి మాకు అక్కడ స్కూల్లో ఇచ్చారు బ్లేజర్ టీచర్స్కి అందరికీ కూడా. హాయ్, హ్యాపీ టీచర్స్ డే అందరికీ. ఫస్ట్ మదర్కి, ఎందుకంటే మదర్ అంటే ఇప్పుడు ప్రతి తల్లి ఫస్ట్ ఒక టీచర్ అండి. అందుకని ప్రతి మదర్కి happy Teachers Day and teachers also. టీచర్స్కి కూడా హ్యాపీ టీచర్స్ డే అండి. ఉపాధ్యాయుల దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా. Thank you so much. ఇంకొక విషయం, మన ఛానల్ వన్ కే పూర్తి చేసుకుంది నిన్నటితో. అందరికీ సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా thank you so much అండి. పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you so much. నాకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ కావాలని చాలా ఆశగా ఉండింది, అయిపోయింది. చాలా thank you so much అండి అందరికీ కూడా. Thank you. ఇంకా సెలబ్రేషన్ చేసుకున్నాము, కాకపోతే కొద్ది టైం పట్టుద్ది. ఓకే, బాయ్ అందరికీ. Thank you so much. Happy Teachers Day. నాకు స్కూల్ టైం అవుతుంది. బాయ్.